Ongole Gopal నగర్లోని గౌతమి హైస్కూల్ విద్యార్థులు మరోసారి ప్రతిభ చూపారు. ఫలితాలలో ముత్తంశెట్టి సాత్విక 600కి 596 మార్కులతో సత్తా చాటారు. షేక్ ఫర్హాన్ అజ్మల్ 593 మార్కులు, ఈ ఇస్తేర్ రాణి 578 మార్కులతో విజయం సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ పి కిషోర్ కుమార్ మాట్లాడుతూ 550 పైగా 15 మంది విద్యార్థులు సాధించారని, 100% మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారన్నారు. విద్యార్థులను కరస్పాండెంట్ పి కిషోర్ కుమార్, ప్రిన్సిపల్ సురేష్ అభినందించారు.
ఒంగోలు పట్టణంలోని గోపాలనగరంలో ఉన్నటువంటి గౌతమి టెక్నో స్కూల్ సంబంధించినటువంటి 2025 ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో 596 మార్కులు సాత్విక అనే పాప సాధించడం, తర్వాత 593 మార్కులు అజ్మల్ అనే అబ్బాయి సాధించడం చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళిద్దరినీ కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాము. ఈ స్కూల్కి సంబంధించిన ఈ యొక్క మార్కులు రావడానికి కారణమైనటువంటి పాఠశాల యాజమాన్యం అయితేనేమి, వీళ్ళకి విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా మేము పెట్టిన ఈ స్కూల్ పెట్టి ఇప్పటికీ 21 సంవత్సరాలు అయింది. సురేష్ రమన్ 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైన డిస్టిక్ ర్యాంకులు అయితేనేమి, టౌన్ ఫస్ట్ ర్యాంకులు అయితేనేమి, డిస్టిక్ ర్యాంకులు ఎప్పుడు కూడా మేము సాధిస్తూనే ఉన్నాము. దానిలో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరం స్టేట్ థర్డ్ ర్యాంకు, అదే కాకుండా డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడం కూడా మేము మా స్కూల్ యొక్క పురోభివృద్ధికి ఇది ఒక మంచి అవకాశంగా మేము ఉపయోగించుకుంటూ ఈ స్కూల్ అభివృద్ధికి మేము ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తును కూడా మేము చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ అభివృద్ధికి పాటుపడతామని తెలియజేసుకుంటామని.
ఇంకా ఇవాళ రిలీజ్ అయిన ఎస్ఎస్సి 2025 రిజల్ట్స్లో గౌతమి స్కూల్ ఒంగోలులో చదువుతున్న నాకు 600కి 596 అని స్కోర్ వచ్చింది. దీనికి కారణం మా కరెస్పాండెంట్ సార్, మా ప్రిన్సిపల్ సార్ సురేష్ సార్, మా టీచర్స్ మరియు ప్లానింగ్, స్కూల్లో ఎలా ఉండాలి ఏంటి అన్న ప్లానింగ్ చదివించడం వల్ల.
అందరికీ నమస్కారం. నా పేరు ఫర్హాన్ అజ్మల్. ఈరోజు రిలీజ్ అయిన ఎస్ఎస్సి 2025 రిజల్ట్స్లో 600కి 593 స్కోర్ రావడం జరిగింది. దీనికి కారణమైన మా కరెస్పాండెంట్ కిషోర్ సార్కి అండ్ ప్రిన్సిపల్ సురేష్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్కూల్లో షెడ్యూల్స్ వేయడం, అన్ని స్టడీస్లో, ట్యూషన్స్లో మా పక్కన నుంచొని మాకు ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే, అంటే డౌట్స్ వచ్చినప్పుడు దగ్గరుండి మాకు చదివించడం జరిగింది. దీనికి కారణమైన అందరికీ thanks.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.